ఏమైంది వీడికి? ఏంటి నెత్తి మీద నాట్లేస్తున్నాడు?
Excuse me.
Narmada.
అయ్యో, ఎలా గుర్తుపట్టారు?
ఒక్కసారి ఒక వాయిస్ విన్నానంటే లైఫ్ లాంగ్ దాన్ని మర్చిపోను నేను.
ఏంటండి ఇది పౌడరు, ఆ హెయిర్ స్టైల్?
ఏ నర్మదా, నేను అందంగా లేనా?
అయ్యో, ఆ మాట నేను అనలేదండి, చాలా బాగున్నారు. ఈ బటన్ ఎందుకండి?
ఏంటి వీడిని ఎల్కేజీ పిల్లాళ్ళ రెడీ చేసి పెడుతుంది? వీడు వేసుకోపోతే ప్యాంటు చొక్కా కూడా వేసేదేమో. ఆ పర్లేదు దోపమ్మా, వాడికి ఎలా కనపడదులే.
మీరెవరండి?
నేను ఎవరా? నేనే కదా వీడికి గిఫ్ట్ ఇచ్చింది, లిఫ్ట్ ఇచ్చింది.
గిఫ్టా? లిఫ్ట్ ఇచ్చిన వాడికి ఇంట్లో ఏం పని?
ఏమండి, మీరు నాకు లిఫ్ట్ ఇచ్చారు, మన ఇద్దరం క్లోజ్ అయిపోయాం.
అది
అలాగే డాడీయే కదా, మాట్లాడండి.
మీకెలా తెలుసు?
ఇప్పుడు చెప్పు, ఇప్పుడు చెప్పు.
మామ చెప్తాడు.
ఒక అమ్మాయికి తరచుగా ఫోన్ చేసేది ఇద్దరు వ్యక్తులు, ఒకటి బాయ్ ఫ్రెండ్, రెండు వాళ్ళ నాన్న. అమ్మాయి ఇంట్లో ఉంటే బాయ్ ఫ్రెండ్ ఫోన్ చేస్తాడు, అదే అమ్మాయి బయటికి వెళ్తే వాళ్ళ డాడీ ఫోన్ చేస్తారు. ఇప్పుడు మీరు ఇంట్లో లేరుగా, ఫోన్ ఎవరు చేసినట్టు?
డాడీయే కదా చేశారు.
Wow, very smart.
Thank you.
రే, నువ్వు స్టార్ట్ చేసి వదిలిపెట్టేస్తావు, నేను
One minute. ఆ డాడీ
Yes
చచ్చి సంకనాకి క్లైమాక్స్కి వచ్చేసరికి నువ్వు సరిదిద్దేస్తావు.
ఎగ్జాక్ట్లీ.
వెళ్దాం రండి.
పదండి.
బాయ్.
ఏంటి ఇలా వదిలి వెళ్ళిపోతున్నారు?
మామ,
అదే అనుకుంటున్నా, ముఖం కడుక్కొచ్చేయమంటావా?
ఇల్లు ఊడ్చి, గిన్నెలు కడిగి, బట్టలు ఉతికి, ఆ తర్వాత డిన్నర్ రెడీ చేయి, వచ్చి తింటాను.
అయ్యో, మరి బాత్రూము?
మర్చిపోయా అది కూడా.
వీడికి ఫ్రెండ్ అని అయ్యాక పిల్లల్ని మాత్రమే కనలేదు, దానికి ఆప్షన్ ఉంటే నాకు అయ్యేది అబార్షణం.
రండి.
ఏమండి, ఈరోజు నేను చాలా సంతోషంగా ఉన్నాను. ఎందుకో తెలీదు, ఈ క్షణం నుండి నా బాడీలో కొత్త వైబ్రేషన్ స్టార్ట్ అయ్యాయి. ఇక ముందు నాకంతా మంచే జరుగుతుందని అనిపిస్తుంది.
అందుకే మిమ్మల్ని ఈ వినాయకుడి గుడికి తీసుకొచ్చాను. దేవుడికి దండం పెట్టుకోండి. చేతులు ఇటు ఇవ్వండి.
ఏంటండి ఇది?
ఎందుకు నవ్వుతున్నారు?
మౌనంగానే ఎదగమని మొక్క నీకు చెబుతోంది, ఎదిగిన కొద్దీ ఒదగమని అర్థమందులో ఉంది.
మౌనంగానే ఎదగమని మొక్క నీకు చెబుతుంది, ఎదిగిన కొద్దీ ఒదగమని.
వసంత్, వసంత్, వసంత్,
మౌనంగానే ఎదగమని మొక్క నీకు చె
వసంత్. గుడ్, చాలా బాగా పాడుతున్నారు.
నర్మదా, ఎక్కడికింత అర్జెంటుగా తీసుకెళ్తున్నావు? పాటల పోటీకా?
వెయిట్ చేయండి వసంత్, రండి. టూ మినిట్స్ వెయిట్ చేయండి, వస్తాను.
Okay.
Hi Narmada, how are you?
Hello uncle. Fine, thank you.
ఎలా ఉన్నారు డాడీ?
బాగున్నారు.
ఏంటి అర్జెంట్గా మీట్ అవ్వాలని ఫోన్ చేసావు? కమ్.
మీతో ఒక ముఖ్యమైన విషయం మాట్లాడాలి.